Hi friends, welcome back to Smile India YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము మసాలా పౌడర్ మ్యాజిక్ గురించి తెలుసుకున్నాం. అసలు ఈ మసాలా పౌడర్ మ్యాజిక్ అంటే ఏంటి, దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనే దాని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఈ మసాలా మ్యాజిక్ పౌడర్ అనేది ఇండియన్ కర్రీల యొక్క రుచిని పెంచుతుందన్నమాట. అంటే ఈ యొక్క మ్యాజిక్ గురించి మనము పూర్తిగా తెలుసుకున్నాము. మసాలా పౌడరు ఇండియన్ కర్రీల్లో ఎక్కువగా వాడతారు. మరి ఎక్కువగా ఈ ఇండియాలోనే మనము ఎక్కువ మంది ఈ మసాలా పౌడర్లు అనేది వాడుతుంటారు. దాని ప్రయోజనాలు ఏంటి, మరి మసాలా పౌడర్ను ఎలా తయారు చేయాలి, మసాలా పౌడర్ను ఎలా వాడాలో కూడా మనము పూర్తిగా తెలుసుకున్నాం. మరి ఈ యొక్క మసాలా పౌడర్ యొక్క ప్రయోజనాలు ఏంటి? మన మసాలా పౌడర్ను మన ఇండియాలోనే ఎక్కువ మంది రెగ్యులర్గా వాడుతుంటారు. ఏమేమి మసాలా పౌడర్లు ఉన్నాయండి? సాంబార్ పొడి ఉంది, రసం పొడి ఉంది, గరం మసాలా ఉంది. ఇలా రకరకాల మసాలా పౌడర్లు మన దగ్గర అయితే ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి వాటిలో సాంబార్కు రసం పొడికి చాలా ఇది అనేది ప్రాధాన్యత అనేది ఉంది. ఈ యొక్క మసాలా పౌడర్స్ అనేది ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. ఎందుకంటే అందులో శనగబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, మిరియాలు, జీలకర్ర ఇలా అన్ని రకాలటువంటి పదార్థాలు కలిపి పౌడర్ చేసింటారు. ఆ పౌడరు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఒక పప్పు పదార్థాలు ఉంటాయి కాబట్టి మనకి బాడీ బిల్డింగ్ బాగా ఉంటుంది, కండర శక్తిని ఇస్తుంది ఆ ప్రోటీన్ డైట్ వల్ల. సో అలాగే మిరియాలు, జీలకర్ర ఇలా అన్నీ వేసి ఉంటారు కాబట్టి మనకి ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బులు కూడా రాకోకుండా కూడా కాపాడుకోవచ్చు. సో అందువల్ల ఈ మసాలా పౌడర్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటివి పౌడర్లు కానీ మంచిది. మసాలా పౌడర్ని తయారు చేయడం అనేది చాలా సులభము. మరి మసాలా పౌడర్ ఎలా వాడాలో కూడా మనము తెలుసుకోవాలి. ముఖ్యంగా మసాలా పౌడరు కొంచెం కష్టపడితే తయారు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు బయట దొరికేటువంటి మసాలా పౌడర్లు అన్నీ కల్తీగా ఉన్నాయండి. తక్కువ రేట్ అని కొంటూ ఉంటాం. తక్కువ రేట్ అని కొనడం వల్ల ఎవరు నష్టపోతున్నాం? మనమే. ఫ్యూచర్లో ప్రస్తుతానికి బాగానే ఉంటాము. అందులో కలర్ ఎర్రగా కనపడటం కోసం కలర్స్ యాడ్ చేయడము, ఇలా తర్వాత రకరకాల పౌడర్లు మిక్స్ చేసి తక్కువ రేటుతో అమ్ముతూ ఉంటారు. అదే హోమ్ మేడ్ అనుకోండి, అట్లా ఎటువంటి కెమికల్స్ కానీ, కలర్స్ కానీ, తర్వాత ప్రిజర్వేటివ్స్ కానీ యాడ్ చేయము. మేము కూడా మసాలా పౌడర్ని స్టార్ట్ చేసాం. మేము రసం పొడి, సాంబార్ పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి చేస్తూ ఉన్నాము. ఇది చాలా పాపులర్ అయ్యింది. మీకు కూడా ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎవరైనా హోల్సేల్గా చేసుకోవాలనుకుంటే ఈ యొక్క రసం పొడి, సాంబార్ పొడి గురించి మీరు మెసేజ్ చేయండి. మీ నెంబర్ ఇస్తే కాల్ చేస్తాను. మీకు హోల్సేల్ రేట్లోనే ఇస్తాం. ప్యాకింగ్ 50 గ్రామ్సా, 100 గ్రాముల, కాల్ కేజా, హాఫ్ కేజీ అలా ఏ ప్యాకీలు కావాలంటే ఆ ప్యాకీలో మేము మీకు ప్యాక్ చేసి పంపుతాము. మరి నేను ఈ వీడియో చివరి తర్వాత ఇంకొక విషయం చెప్తాను, దాని గురించి కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. మరి ముఖ్యంగా ఈ యొక్క మసాలా పౌడర్ను ఎలా తయారు చేయాలనే దాని గురించి కూడా తెలుసుకుందాం. మసాలా పౌడర్ తయారు చేయడానికి మనము రకరకాల మసాలాలు అనేవి అవసరము. అంటే చెప్పుకున్నామండి, దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ లైక్ ఒట్టిమిరపకాయలు, శనగపాయలు, కంది బ్యాళ్ళు, జీలకర్ర, మిరియాలు, ఇలా రకరకాలు ఏమైతే పౌడర్ తయారు చేయాలమో దానికి కావాల్సినటువంటి సామాన్లు అనేటివి అవసరం. మసాలా పౌడర్ తయారు చేయడానికి మనము ఫస్ట్ ఏం చేయాలి, వాటన్నిటిని శుభ్రంగా ఒలిచేసి తోళ్ళు ఉంటాయి కదా ఒట్టిమిరపకాయలు, ఆ తొక్కలన్నీ తీసేసి బాగా ఎండబెట్టి ఆ మసాలాలన్నింటినీ రోస్ట్ చేసి చేయాలి. మసాలా పౌడర్ తయారు చేయాలి. మళ్ళీ రోస్ట్ చేసిన తర్వాత దాన్ని ఎటువంటి తడి లేకుండా పౌడర్ తయారు చేయాలి. అలా తయారు చేయడానికి మనం ఏం చేయాలి, ఒక గ్రైండర్లో ఈ మసాలాలన్నీ వేసి గ్రైండ్ చేయాలి. ఓకే, గ్రైండింగ్ వరకు అయింది. మరి మళ్ళా మసాలా పౌడర్ను ఎలా వాడాలి? మనం ఇప్పుడు పౌడర్ తయారు చేసుకున్నాం. మరి ఆ పౌడర్ని ఎలా వాడాలి? మసాలా పౌడర్ను ఎక్కువగా మనము ఇండియన్ కర్రీలలో వాడతాం. అంటే ప్రతి ఒక్కరి ఒక రసమే కాదు, సాంబార్ పొడి కాదు. మీకు తెలుసా అండి, ఈ మధ్య సాంబార్ పొడిని స్నాక్స్లో కూడా వాడుతున్నారు. లైక్ ఈవినింగ్ బజ్జీలు కానీ, బొండాలు కానీ, తర్వాత ఆఖరికి వడియాలు వేయించుకుంటాం కదండి, ఆ వడియాల మీద మీరు యొక్క సాంబార్ పొడిని చల్లించి తిని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. సో అలా ఎక్కువగా మన ఇండియన్ కర్రీలలోనూ అన్నిట్లోనూ వాడుతున్నాము. అదే కాకుండా ఈ యొక్క మసాలా పౌడర్ను సూప్లలో కూడా వాడుతున్నారు. మరి మసాలా పౌడర్ను సలాడ్లు వాడుతున్నారు. సలాడ్లు ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు. ఏముంటాయండి, రకరకాల వెజిటబుల్స్ తెచ్చుకోవడము, వాటిని కట్ చేయడము, మిక్స్ చేయడము, ఈ యొక్క పౌడర్స్ను వేసుకోవడము. ఇదండి ఈరోజు టాపిక్. మరి మసాలా పౌడర్ గురించి మనం మరింత తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. అసలు ఆ మసాలా పౌడర్ ఎలా తయారు చేయాలి అనే వీడియోను పూర్తిగా నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మసాలా పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి అనే దాని గురించి కూడా మీకు పూర్తిగా తెలియజేశాను. ఓకేనా, నెక్స్ట్ ఆ వీడియోలో కూడా మళ్ళీ బిజినెస్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching this video.